Hi everyone, welcome to RFocus Media. Borugadda అనే అనిల్ అని ఎవడైతే ఉన్నాడో రౌడీ షీటర్ కావచ్చు, బ్లాక్ మెయిలర్ కావచ్చు, ఒక వీధి రౌడీ కావచ్చు, ఏదన్నా తప్పే ఆడిని, ఏదన్నా తక్కువే ఆడిని, సారీ తప్పు కాదు తక్కువే ఆడిని. ఆడు చేసిన అరాచకాలు అసంటి, ఆడు చేసిన సెటిల్మెంట్లు అసంటి, ఆడ అవతలను భయపెట్టించి ఆడు ఆడు తీసుకున్న నిర్ణయాలు అసంటి. ఒక్కటి కాదు నలభై కేసులు ఏమో ఫైల్ చేశారు బోరుగడ్డ అనిల్ మీద. నలభై కేసులు ఫైల్ చేస్తే బోర బోరుగడ్డ అనిల్ మీద ఫైల్ చేసి అరెస్ట్ చేసి జైలుకి తీసుకుపోయిన తర్వాత జైల్లో రాచమర్యాదలు ఆయనకి. అసలు పోలీసులు పోలీస్ డ్యూటీలా అది ఎట్లా యాక్సెప్ట్ చేసారో పోలీస్ డిపార్ట్మెంట్ నాకు అర్థమైతలేదు. వాళ్ళందరి మీద సస్పెన్షన్ చేసినా సరే కూడా అది అది సెకండరీ అది. బట్ అసలు ఒక ఖైదీకి నాకు బిర్యానీ కావాలంటే బిర్యానీ పెట్టేంత రూల్స్ ఏడొచ్చినాయో నాకు అర్థమైతలేదు. మరి ఆంధ్రాలో ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఆ కేసులో ఎవరైతే ఆయనకు ఉన్నారో ఎస్కాట్గా ఉన్నారో వాళ్ళు ఆ డిసిజన్ ఎందుకు తీసుకురో ఇప్పటికీ అర్థమవుతలేదు ఎవరికి. ఆ డిసిజన్ వాళ్ళు ఎందుకు తీసుకోవాలి, వాళ్ళ మీద సస్పెన్షన్ వేట్ ఎందుకు వేసుకోవాలి అసలు? ఒక ఒక ఖైదీ ఒక దుర్మార్గుడు అని తెలిసిన తర్వాత ఆయన్ని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా ట్రీట్ చేసి శిక్షించాలి తప్ప రక్షక భటులు శిక్షించకుండా నీకు బీరు కావాలి బీరు కావాలన్నా బిర్యానీ కావాలన్నా ఇరానీ చాయ్ కావాలని చెప్పి ఈ ఆప్షన్లు ముందు పెట్టడం అసలు ఒక ఒక నేరస్తుడికి, ఒక దుర్మార్గమైన నేరస్తుడికి ఇవన్నీ ఆఫర్లు చేయడం ఏంది అసలు పోలీసులు అయి ఉండి ఎంతవరకు కరెక్ట్ ఇది? అసలు లే ఎంత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే కళ్ళు నెత్తికెక్కి మాట్లాడిండో, ఏవైతే వార్నింగ్లు ఇచ్చిండో అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి, వా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి వార్నింగ్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కించపరిచేటట్టు మాట్లాడడం, ఘోరాది ఘోరంగా నోటికి ఏదో వస్తుంది బూతుల దగ్గర నుంచి ఇంట్లో ఆడ ఆడవాళ్ళని పిల్లల్ని కూడా వదలకుండా ఏదైతే శృతిమించి మాట్లాడిండో కళ్ళు నెత్తికెక్కి, అటువంటివన్నీ విన్న తర్వాత కూడా అటువంటి దరిద్రుడికి బీర్లు బిర్యానీలు ఇరానీ చాయ్లు వేయాల్సిన అవసరం పోలీసులకి ఏమొచ్చింది? పోలీసులు అతను ఏమైనా భయపెట్టిండా, లేకపోతే పోలీసులు ఏమైనా బ్లాక్మెయిల్ చేసిండా? తెలిసిన తర్వాత పోలీసుల మీద సస్పెన్షన్ వేయాల్సి ఎందుకు వచ్చింది అసలు గవర్నమెంట్కి? ఒక దుర్మార్గుడు ఒక నిందితుడిని పట్టుకునేటప్పుడు పోలీసులు బాధ్యతారహితంగా ఉండాలి కదా, బాధ్యతగా ఉండాలి కదా. బా బాధ్యతారహితంగా ఎట్లుంటారు అసలు? అతను కూర్చున్న దగ్గరికి ఛాయలు, అతను కూర్చున్న దగ్గరికి టిఫిన్లు, అతను కూర్చున్న దగ్గరికి బిర్యానీలు, నాకు బిర్యానీ తినిపిస్తుందంటే హోటల్ ముందు బిర్యానీలు. అప్పుడు అటువంటి దుర్మార్గుడికి అంత లగ్జరీగా అంత కంఫర్ట్గా చూసుకోవాల్సిన అవసరం పోలీసుల డిపార్ట్మెంట్కి ఏముంది అసలు ఫస్ట్? లేకపోతే పోలీసులు ఏమైనా భయపడుతురా? అతను ఏమైనా పోలీసులను కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లయితే చంద్రబాబు గారిని నాకు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చంద్రబాబు గారిని ఇప్పుడే చంపేస్తాను ఎట్లయితే వార్నింగ్లు ఇచ్చిండో అట్లేమైనా లేనిపోయిన వార్నింగ్లు ఇచ్చి పోలీసులు ఏమైనా భయపెట్టిందా? అసలు ఇటువంటి దుర్మార్గులకి ఇంత స్వేచ్ఛను ఎందుకు ఇస్తారు అసలు? వీళ్ళ వల్ల ఏం ఉపయోగం ఉందని చెప్పి ఇంతగానం స్వేచ్ఛ ఇస్తారు వీళ్ళకి?
బోరుగడ్డ అనిల్ అనేట ఆయన ఆయన ఒక మనిషిలాగా అందరిలాగా ఉంటే ఆయన గురించి ఎవరు మాట్లాడుకునే అవసరం లేదు. ఇవాళ ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని, కొంతమంది నాయకులను అడ్డం పెట్టుకొని నోటికి ఏదో వస్తుంది, అటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్షలు వేసినా తప్పులేదు. బ్లాక్మెయిల్ చేసి ఫోన్ చేసి నాకు ఆ ప్లాట్ మీద సంతకం చేయకపోతే నేను చంపేస్తానని చెప్పి అట్లా బా రౌడీ షీటర్ లాగా మాట్లాడి ఇవన్నీ చేసిన అతనికి ఎందుకు ఇంత పోలీసులు ఇంత ఇది చేయాల్సి వస్తుంది? అసలు దేనికి చేస్తారు అన్నది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆంధ్రాలో ఇదొక హాట్ టాపిక్. ఇది బోరుగడ్డ అనే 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 అనేటువంటి అరెస్ట్ చేసినప్పుడు ఎంతమంది అయితే ఆనందపడ్డారో, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అతనికి ఇంత సెక్యూర్గా ఇంత కంఫర్ట్గా ఇస్తుందని తెలిసిన తర్వాత అంతకన్నా ఎక్కువ బాధపడతారు. ఎందుకంటే అది ఎవరు యాక్సెప్ట్ చేయరు. అది ఒక ముద్దాయిని ముద్దాయిలైన చూడాలి ఎవరైనా సరే. అతనికి ఏవైతే జైల్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ కోసం ఆ రెగ్యులేషన్సే ఫాలో అవ్వాలి, అతను అట్లనే ట్రీట్ చేయాలి. అట్లా ట్రీట్ చేయకుండా ఒక వీవీఐపీని ట్రీట్ చేస్తున్నట్టు బి బిర్యానీలు, బీర్లు, ఛాయలు, సమోసాలు ఇవన్నీ ఏంది అసలు? ఎటుపోతుంది అసలు డిపార్ట్మెంటు? చాలా వీడియోలు వచ్చినాయి బయటికి. గడ్డం తీసేసారు, కొన్ని గడ్డం తీసి ఆ మధ్య ఏదో పెద్ద న్యూస్లు వచ్చినాయి, బోరుగడ్డ అనిల్కి థర్డ్ డిగ్రీ చేసి అది చేసిరు అని చెప్పి. అది ఎంతో ఇవన్నీ చూస్తుంటే అసలు నువ్వు కొట్టినట్టు కూడా అనిపిస్తలేదు ఎవరికి, పబ్లిక్కి. బోరుగడ్డ అనిల్ని అసలు కొట్టినట్టు కూడా అనిపిస్తలేదు ఎవరికి. బోరుగడ్డ అనిల్కి అసలు ఏమైనా శిక్ష చేసిరా లేదా, లేకపోతే ఏదో అరెస్ట్ చేయాలి కాబట్టి పేరుకి అరెస్ట్ చేసి వదిలేసారు అన్నకాడికి సందేహం కలుగుతుంది పబ్లిక్ అందరికి ఆంధ్రాలో. ఇప్పుడు అరెస్ట్ చేసిన పోలీసులే బీర్లు బిర్యానీలు ఛాయలు ఇస్తుంటే ఇంకా పబ్లిక్ నమ్మకం, ఒక నిందితుడికి శిక్ష పడిందని ఎట్లా నమ్ముతారు? రేపొద్దున వేరేటోళ్ళ అటువంటి మాట్లాడకుండా ఉండాలంటే ఎవరన్నా సరే కూడా ఇంట్లో ఆడపిల్లల్ని, ఇంట్లో ఆడవాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడకుండా ఉండాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ శిక్ష శిక్షిస్తేనే కదా వేరేటోళ్ళు రేపు పొద్దున అసలు కామెంట్లు చేయకుండా ఉంటారు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ అనేటోడు అందరూ కామెంట్లు చేయొచ్చు. ఇప్పుడు నేను కూడా కామెంట్లు చేస్తున్నాను అనిల్ గురించి. బోరుగడ్డ అనిల్ నేను నోటికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాను కదా నేను. ఇప్పుడు ఆయన ఏవైతే మాట్లాడిండో అవన్నీ కనుక హిస్టరీ కనుక చూసుకుంటే అదొక కంప ఒక పెద్ద అరాచకం లాగా ఉంది అది. అంత అరాచకం చేసిన కూడా పోలీసులు ఇంత స్మూత్గా హ్యాండిల్ చేస్తారంటే అది ఎందుకు హ్యాండిల్ చేస్తారు అనేది ఆంధ్ర సమాజానికి అర్థమవుతలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమవుతలేదు, ఎవరికి అర్థమవుతలేదు. అంత అంత గ్రేట్గా అంత గ్రాండ్గా ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది బోరుగడ్డ అనిల్ని? బోరుగడ్డ అనిల్ అసలు మంచినీళ్ళు కూడా పోలీసులు ఇయ్యనికి లేదు. ఏ విధంగా కుండ రూల్స్ ప్రకారం అది డిస్పెన్సర్ ఉందా లేకపోతే కూలర్ ఉందా, కుండల నీళ్ళు ఉంటే ఆయన పోయి తీసుకుని తాగాలి. వీళ్ళు బిర్యానీలు తినిపించడేంది, వీళ్ళు రాచమర్యాదలు చేసేడేంది, దేనికోసం చేస్తారు? లేకపోతే బో ఇతను కొన్ని ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఏమైనా భయపెట్టిండా, లేకపోతే ఏదైనా డబ్బులు ఏమైనా ఎక్కువయ్యి వాళ్ళకి ఏమైనా లంచం ఇచ్చిండా పోలీసు వాళ్ళకి? ఏమి ఇవ్వకుండా ఏది చేయకుండా పోలీసులు బోరుగడ్డ అనే కండిషన్స్కి ఎందుకు ఒప్పుకుంటున్నట్టు?
ఇది అర్థం కాక చాలామంది ఆంధ్ర ప్రజలు అయితే చాలామంది ఆలోచిస్తారు ఇప్పటికీ, స్టిల్ ఇప్పటికీ వాళ్ళ ఆలోచన అట్లనే ఉన్నాయి. బోరుగడ్డ అనిల్ ఎందుకు ఇట్లా చేస్తారు వీళ్ళు రాజమర్యాదలు, ఎందుకు వాడికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పి చెప్పాలి. అది అట్లీస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న పెద్దలన్నా సరే కూడా బయటకు వచ్చి చెప్పాలి అసలు దేనికి అట్లా చేయాల్సి వస్తుందని చెప్పి, ఎందుకు చేస్తున్నారని చెప్పి. ఒక నిందితుడిని నిందితుడిలాగా కాకుండా వీఐపీ లాగా ట్రీట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది డిపార్ట్మెంట్లో పెద్దలకు కావచ్చు, కానిస్టేబుల్కి కావచ్చు, ఎవరికైనా సరే. ప్రజలు ఒక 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 మూర్ఖుడిని అరెస్ట్ చేసినప్పుడు ప్రజలు సంతోషపడతారు. ఎందుకు? అటువంటి మూర్ఖులు ప్ర ప్రజల్లో సమాజంలో ఉంటే మంచిది కాదు కాబట్టి. అట్లా రౌడీజంతో చేసిన వాళ్ళను, అట్లా భయపెట్టి బ్లాక్మెయిల్ చేసేటోళ్ళని సమాజంలో ఉంటే అలా మంచిది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అటువంటి వాళ్ళు అరెస్ట్ కావాలి, వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుంటారు. బట్ అరెస్ట్ అయిన తర్వాత శిక్ష పడకుండా ఇటువంటివన్నీ జరుగుతుంటే ఖచ్చితంగా ప్రజలకి ఇంకేం నమ్మకం ఉంటుంది? ఇవన్నీ ఒకసారి గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా సరే కూడా గవర్నమెంట్ కావచ్చు, డిపార్ట్మెంట్ కావచ్చు, కొంచెం ఇటువంటి సెన్సిటివ్ విషయాలలో ప్రజలందరికీ నమ్మకం కలిగేటట్టు డిసిషన్ తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తా. మీరు ఎంత మంచి సపోర్ట్ చేస్తే నేను అంత మంచి వీడియోలు చేయడానికైతే నాకు కూడా స్కోప్ దొరుకుతుంది. మీరు ఏమైనా వీడియో ఏదైనా వీడియోలా కనుక నచ్చి కామెంట్లు చేస్తే ఆ కామెంట్లు బట్టి కూడా నేను వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ అయితే చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తేనే ఇటువంటివి తెలియని విషయాలు కూడా బయటికి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే నాకు ఒక స్కోప్ అనేది ఉంటుంది. కాబట్టి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, please support my channel, please subscribe my channel, please share my channel, please like my videos. నా లైక్ నా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకొంచెం గట్టిగా ప్రయత్నిస్తాను మంచి వీడియోలు చేయడానికి. జై హింద్.